చింత చిగురు నా సిగ్గు దక్కిత్తువా, గొట్టా నా భోజనం ఎత్త కొడుతువా అని ఆ ఆఖరి కాయలేక సిద్ధ పూజింటాడు.
అని చెప్పి ఇంత పూజింటాడు.
సిద్ధ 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 శివుడు తినాక అత్త చూస్తుంది.
ఏముంది
దిక్కు వల్ల ఉండా ఏడు అత్తలు పాడేసి మొద్దుకు మొద్దు అల్లుడు వచ్చే అల్లుడు వస్తాడు కన్నం పెట్టావే.
ఓ నువ్వు పెద్దదాని ఉన్నావు, అన్నం పెట్టిన వార్త బొట్టు పెడితే ఇంటికాలి వెనకాల ఇల్లు ఇంటికి అల్లుడు వస్తే రాంగ్ అల్లుడా పీటేసి బొట్టు పెట్టి వెళ్ళగొట్టున్నాడు.
కాదు కాదు, నల్లొక పూట బొట్టు పెట్టుకున్నాడు, ఆడ తింటరాకుంటే అయిపోదు. ఈ మొండి మొండి తెంపు.
బొట్టు పెట్టుకున్నాక తిన్నాడని నేను అనుకుంటి.
ఈ మోతు మూడ కొడుకుని తీసి ఏ పాట ఆడుతున్నాడో గంజలు పోయి
అంటే ఆయన అధికారం చూసి
ఆ అధికారం చూసి ఏడు వ్రతలు ఇస్తారు కానీ ఎవరు కూడా అన్నం పెట్టరు. అలా ఎడబట్ట వాటిని పోతే ఏడు వ్రతల సత్రం అయిపోతాయని
భగవంతుడు ఏమంట ఉన్నాడాట?
దేవుడా
అగో పోతేనేమో అత్తగారు ఇంటికి పొద్దుగాల పోవాలి, లేకపోతేనేమో పొద్దుకి పోవాలంటారు. పోతేనేమో పొద్దుకి పోవాలి, లేకపోతేనేమో ఏది సాయంత్రం పోవాలి, పొద్దుగాల పోవాలి, పొద్దుకి పోవాలి. పొద్దుకే అల్లుడు మళ్ళీ పొద్దుగాలే తిరిగేస్తాడు. ఆ పొద్దుగాల పొద్దుగాల పోయిన అల్లుడు అనగానే మళ్ళీ పొద్దుకే తిరిగేస్తాడు ఆడ.
ఏమో
మరి నేను మనం ఏడవట్ట వాడి వెళ్ళిపోయినట్టుంటే మా అత్తనేమో ఏది మా అత్త నాకు దున్నపోతుంది కావచ్చు. అట్లా కాకపోతే మా మామనేమో నాటయ్య పోతాడు కావచ్చు నాట.
ఏందే తిరమల
మీ బామ్మర్దులు బీడీలు చేస్తారా?
తిరమల తిరుమల గిట్ట పరిశ్రమ అత్తనేమో నాగదున్న వద్ది, మామనేమో నాటే పోతాడు.
మీ బామ్మ ఏం చేస్తారు? ఎందుకు
ఇక బామ్మడిదేమో బీడీలు చేస్తాడు. చేసుకున్న భార్య ఉంటుంది నీ మరదాళ్ళు.
దొడ్డి ఎక్కబోతుంది.
కొడరు తెచ్చుకుంటారు
మంచిగా లేదా ముచ్చట? నీ అత్తనేమో నాటే పోద్ది, మామనేమో నాగదున్న పోతాడు.
ఆ గట్లా. అగో అని చెప్పి భగవంతుడు ఏమంట ఉన్నాడు ఆడ?
దేవుడు వీరయ్యా, దేవుడు వీరయ్యా,
భగవంతుడు స్వామి గొల్లవారు ధరణి మీద భుజం మీద గొంగడి తీసి ఆనాడు వేసిన అరవై ఆరు ముళ్ళది దేవతల నాడు వేసిన డెబ్బై ఏడు ముళ్ళ గొంగడి తీస్తా ఉన్నాడు గొల్లవారు. అర్ధగంటకే ఆరవడ పట్ట వచ్చినా నేను ఇంకో అర్ధ గంటకు కాసే నేను వండుకుంటానన్నాడు గురుల వారు. అరే జాడింది దేవుడు వీరయ్యా వస్తా ఉన్నాడా, కొంగాడన్నా వస్తా ఉన్నాడా, ఓరి మామిడి మామిడి కిందారా దేవుడు వీరయ్యా వండుకుంటాడా, దేవుడు వీరయ్యా వండుకుంటాడా. గుర్రాన్ని తీసిండు ఏనాడు వనంగా యొక్క మామిడి కట్టేసిండు భగవంతుడు. ఏనాడు గొంగడి మీద వండుకున్నాడు గురుడవారు. అరే చెట్ల కింద దేవుడు వీరయ్యా వండుకుంటాడా, గుర్రు కొడితే దేవుడు వీరయ్యా
దేవుడు వీరయ్యా
గుట్టలు కూడా దానాలు వెళ్ళారా, కొడితే దేవుడు వీరయ్యా గట్టు కూడా
దానవేలేరా.
గుర్రు గుర్రు అంటే గుడ్డలు దానాలు వెళ్తున్నాయి, గర్రు గర్రు అంటే గడ్డ దానాలు వెళ్తున్నాయి. భగవంతుడు స్వామి గురుడు చెట్ల కింద ఎప్పుడు సెట్రంగా వండుకొని ఉన్నాడే. అడవి లోపల అనంగా ఏమున్నాయి ఆట రెండు అనగానేమి గుడియాలు ఉరికి దాకిద ఉరికి అత్త ఉన్నాయి. మరి మా స్వామి గురుడు వచ్చిండు. మా స్వామి గురుడు కాలు రెక్కలు ఎంతో నొత్తున్నాయి అనుకొని రెండు గుడ్డియాలు ఊరికి వచ్చి వనంగా కాలు రెక్కలు వస్తున్నాయి. అరే అడవి లోపల సీతాకులే వస్తా ఉన్నాయా, వస్తా కోతులన్నా అగో గుర్రు కూడా వద్ద పడ్డారా, కొండగలన్నా వస్తా ఉన్నాయా, అగో మందేలన్నా కొట్ట పడ్డారా, అగో సొగలు నొంపల్లా జగల మాతల్లా, సొగలు నొంపల్లా జగల మాతల్లా. స్వామి గుళ్ళ వారు అనగానేమి ఎప్పుడు వెళ్ళిపోతూ ఉంటే భగవంతుడు వండుకుంట ఉంటే చిలుకల్ల పొద్దు చిక్కిందాట. ఆ చిలుకల్ల పొద్దు చిక్కినాక వనంగానేమి ఈ పొద్దు వనంగా ఆట వంగుతుంటే భగవంతుడు స్వామి గుళ్ళ వరకు ముఖానికి ఎండ పడుతున్నదే. గుట్ట లోపల ఉన్న ప్రతాప పన్నెండు సిరిసిల ప్రతాప నాగన్న మొయ్యి మొయ్యి అనుకుంటే మూత పెట్టి మీదికి లేచిండాట. ఎవరికి జగమ్మ కొడుకు పట్టారా, కొడుకు పట్టారా. అడవి లోపల అనగానేమి మా స్వామి గురుల వరకు అనగానేమి ఎంతో ఉడకపోతున్నది అనుకోని ఆ అడవి లోపల అనగానే అడవి లోపల రెండు నవలి పిట్టలు వస్తున్నాయి. అడపలాడి దాపలాడి ఎప్పుడు అనగా రెండు రెక్కలు ఇసురుతున్నాయా అంట. అరే రెక్కలోపాల దేవుడు వీరయ్యా కానీ కూడా ఇసురబడ్డారా చెట్ల కింద దేవుడు వీరయ్యా చెట్ల కింద భగవంతుడు స్వామి గొల్లవారు గుర్రు గుర్రు అంటే గుట్టలు దాన గర్రు గర్రు అంటే గట్టు దాన వెళ్తున్నాయా అట. కాని దేవుడు వండుకొని కాని రామా. ఆ భగవంతుడు స్వామి గొల్లవారు కాని దేవుడు ఎప్పుడు వండుకొని గాని ఆ భగవంతుడి చరిత్ర మనకి ఇక్కడ ఉండంగా
కాదు, ఆన కొట్టది, ఆన కొట్టది, కొంచెం కొడతారు.
అది వాన కొట్టది కొట్టది అది రాదు, వాన రాదు. ఈ గుర్రు సంగతి కర్రు సంగతి ఎవరిది కానీ ఆ దేవతంగా యారు చేతుల బలాన్ని ఎత్తుకొని అగలకం జగలకం ఎక్కడ చూస్తా ఉన్నాడు. ఆ చూసేవారు ఎవరు ఎక్కడ కనబడుతున్నారంటే అగో నా కొడుకు వీరభద్రస్వామి ఎప్పుడు అనగానేమి అయ్యలగిరి పట్నం లోపల అక్క మాట ఇరక మనవారి పిల్ల మీద మనసు పెట్టి అనగా ఇక్కడ దాకా వచ్చిండు. ఆ కనువిరెట్లో వండుకున్నాడు. మరి కనువిరెట్లో వండుకున్నాడు కానీ ఎప్పుడు అనగా నవలకొండ పట్నం లోపల నరభూపతి బిడ్డలు ఉన్నారాట. ఆ నరభూపతి బిడ్డలు ఉన్నారు. ఎప్పుడు అనగా నా కొడుకు వెళ్ళిపోయినట్టు ఉంటే వానికి గుంజి గుంజి రానువా గుంజాల కత్తికళ్ళు అంటే కలగాల రాను ఈకదళ్ళు అంటే విలవాడ రాను ఉన్నది వానికి. ఆగ అక్క అక్క అంటాడు, అక్క చెవులు పోతాడు, చెల్లె చెల్లె అని చెల్లె చెవులు పోతాడు, తల్లి తల్లి అని తల్లి సన్ను పోసేటోడు. ఆడు నరభూపతి రాజు ఉన్నాడు. మీద రక్తం కారుతుంటే కింద అనుభవించే కులం ఉన్నది వాంది. ఆయనకి యొక్క దమ్ము వెళ్ళిపోయినట్టు నా కొడుకు వీరభద్ర స్వామి వారి కింద అర్థమైపోతాడు కావచ్చు అని ఆగ చిన్నగా వదిలిపోయానగానేమి ఆ యొక్క భావంలో అనగా ఎప్పుడు సౌనాల బాయికాడికి రావాలనుకున్నాడు. ఆ దేవ జంగమయ్య ఏమంట ఉన్నాడు, చిన్నగా వెళ్ళగానేమి ఎప్పుడు అనగా బంగారు లింగం అవతారం ఎత్తినాడు. అరే నరదొండ కడుపులో బాల, నరదొండ కడుపులో బాల, ఆగ కడుపులో బాల నరదొండ కడుపులో బాల కూర్చుండి చిన్నగా అనగా ఏం ఊగ బుద్ధి పుట్టిస్తా పండుకున్న నరభూపతి దిక్కుమంటలు లేవాలి. ఆ యొక్క వరంగా ఏడుగురు భావనకు వరంగానేమి ఆట సెలవు పెట్టాలి, ఆట సెలవు పెట్టాలి, ఆటలు ఆడుకోవాలి, పాటలు పాడుకోవాలి, సోనాల బాయికాడికి వెళ్ళిపోవాలని ఎప్పుడు వనంగా బంగారు లింగం అవతారం ఎత్తుకొని ఎప్పుడు వనంగా నరభూపతి కడుపులో కూర్చున్నాడు. ఆ నరభూపతి రాజు కడుపులో కూర్చుండి ఉబ్బబుద్ధి పుట్టించే వరకు ఆగ మరి అటువంటి వనగానేమి నవలకొండ పట్నం జరుగుతుంది. మరి ఎట్లా ఉన్నది? అరే నాగోళ్ళ నాగోళ్ళ
కలిగే ఉన్నారు.
కమలాది గర్భమందున ఏడుగురు బామలు వనంగా ఎప్పుడు కలిగి ఉన్నారు? అక్కనాగమ్మ ఉన్నది, తెల్ల సుభద్ర ఉన్నది, అందరికన్నా చిన్నది కడగొట్ట బల కనకవరది, చరణి కడియల చెలేకవరాది ఉన్నదే. అందరికన్నా పెద్దది పద్దు వాళ్ళ కన్నా ఉన్నది. భగవంతుడు ఎప్పుడు వనంగానే ఆ యొక్క జంగం అయ్యి అవతారం ఎత్తుకొని ఏనాడు వనంగా నరబోది కడుపులో బల కూర్చున్నప్పుడు ఈ నరభూపతి ఏమంటా ఉన్నాడే? అరే రే రే, ఆ నరభూపతి వనంగా కచ్చిరు నడుగులో ఉన్నది, కచ్చిరు మీద కూర్చుండి అరే రే మరి ఎప్పుడు వరంగానే ఏమని ఎవరు విత్త ఉన్నాడే? అరే సోమలేని
అయ్యా అయ్యా రాజా రాజా బాగా హుషారైన అయ్యా.
ఉన్నావా? వానొత్తలేదా?
అయ్యా ఏందయ్యా మమ్మల్ని పిలిచింది, ఎందుకు పిలిచిరయ్యా?
అరే అయితే పైగా పన్నెండేళ్ళు అవుతున్నాయి. నా గర్భాన్ని పుట్టిన ఏది ఏడుగురు బిడ్డలు ఉన్నారు. వాళ్ళకు వరంగానే ఎవరు మాడ వాళ్ళ కట్టించినా ఎవరు మేడలో వాళ్ళని ఉంచినా కానీ నాకు చిన్నగా ఒక చిన్న బుద్ధి పుడుతుందిరా.
ఏ ఏం బుద్ధి పుడుతుందయ్యా? నాశనగానానికి పుడతాయి అటువంటి బుద్ధులు.
నా బిడ్డలకు ఆట సెలవు పెట్టాలి. ఆట సెలవు పెట్టాలంటే ఆ మడుదోడ కాడ ఆడుకోవాలి, పాటలు పాడుకోవాలి, మళ్ళీ ఎవరు వేళకు వాళ్ళు వెళ్ళిపోవాలి. నువ్వు వెళ్ళిపోయి ఆ సఫాయి వాడాలి, వెళ్ళిపో. ఆ సఫాయి అని తీసుకొచ్చి ఊరు సాటింపు అయ్యిరా నువ్వు.
అయ్యా ఆ సఫాయి పని కూడా నేనే చేస్తున్నా కాడికి. మరి జీతం వస్తలే, నువ్వు బరాబర్ జీతం ఇస్తలేవు నాకు. నువ్వు ముగ్గురు పోరాడు బాడ ఎట్ట బతకన్నయ్యా వాళ్ళు.
ముగ్గురు పోరా ముగ్గురు పోరాలు నేనే రాదు
కాబట్టి రెండు పనులు నేనే చేస్తున్నా. నేను అడగకుండా బట్టలు సాడింపు చేస్తా కానీ ఏమైనా సాడింపు చేయన్నయ్యా?
ఇగో నారదొండ బిడ్డలు ఏడుగురు బామలు, ఇల్లు ఎల్లని బామలు ఇల్లు వెళ్తున్నారు, కలువ వెళ్ళని బామలు కలువ వెళ్తున్నారు. ఆ బొడ్డు సౌడకాడ ఆటలు ఆడుకోవాలి, పాటలు పాడుకోవాలి. ఆ కొమటూరి బంతులు బానూరి బంతులు ఎప్పుడు మనగా రావాలి, ఆటలు ఆడుకోవాలి. ఆడోళ్ళంతా ఆటలు ఆడుకోవాలి, పాటలు పాడుకోవాలి. ఆడోళ్ళేమో చూడరావాలి, ఆ మొగళ్ళంతా కలిసి ఇంట్లోనే ఉండాలి అని ఊరు ఊరంతా వెళ్ళిపోయి ఊరు సాటింపు చేసిరారా.
అయ్యా ఇక మళ్ళా మళ్ళీ నేను ఏం చెప్పాలి కానీ అట్లే నువ్వు ముందుగా అనుకుంటావు, నేను కొట్టుకుంటా.
అరే అరే నీ నేనెవరు నువ్వెవరురా?
ఏమైందయ్యా చెప్పు, నువ్వెవరు నేనెవరు?
అరే నేను రాజు, నువ్వు ఏది సఫాయి. రాజు పని రాజు చేయాలి, సఫాయి పని సఫాయి చేయాలి, సర్పంచ్ పని సర్పంచ్ చేయాలి, వార్డు మెంబర్ వార్డు మెంబర్ పని వార్డు మెంబర్ చేయాలి.
అయితే ఎవరి పని అలా చేయాలంటావు? ఒక బండి వేసుకొని చైతారు పోతావు. అయ్యా నువ్వు ఒక్కరు పోతే ఎవరి పెట్రోల్ కాలుతుందయ్యా?
ఒక్కడు పోయినా గత్తె కలుతుంది, ఇద్దరు పోయినా గత్తె కలుతుంది.
యాభై రూపాయలు కాలుతుంది.
మరి ఇంకేంది, ఇక నువ్వు చెప్పినాకైతే నేను చెప్పినాకైతే
అరే నేను రాజురా.
చెప్తుంటున్నాడు ఇలా.
రాజు అయితే నువ్వు మనిషి కదా మరి, రాజు అయితే మనిషి కదా, సిపాయి అయితే మనిషి కదా.
అది మరి ఏం కావాలా నీకు?
అయ్యా ఇవరకు అనర్థాన్ని అందరూ గిచ్చుకుంటారు. పోదాం, ఎప్పుడు ఇది ఎప్పుడు పని చేస్తారు, ఎప్పుడు పోదామని.
బాబా ఇక పోతే కాపుకొక్కరు ఇద్దరు పోకురు, పోతే అందరూ ఒక్కొక్కనే పోరు. ముందు
ఉంటే అందరూ ఉండు. ఏమైందిరా?
మా సఫాయి మళ్ళీ నాది వచ్చిండు. నవలకొండ పట్టం లోపల,
ఏంటి నాయలకొండనా?
నవలకొండ నవలకొండ పట్టంలో
నాయన పని ఇక్కడే ఉంది, అక్కడ ఉంది.
మరి చెప్పేది నా మనవి ఏమనగా మంచిగా నవలకొండ పట్టం లోపల ఏ సీమ చచ్చిపోయినా నాకే బాధ, ఏ దోమ చచ్చిపోయినా నాకే బాధ, ఏ కుక్క చచ్చిపోయినా నాకే బాధ.
అది కాదు,
గ్యాస్ గంగలమైంది, చక్కెర చెరవైంది, బియ్యం వచ్చిన పొద్దుగాలేసి మా ఇంటికి రానిస్తా.
అంటే నువ్వు ఇస్తావా లేకపోతే
ఆధార్ కార్డు పట్టుకున్నారా
ఆధార్ కార్డు పట్టుకొని సంఘ కాడికి రాని మనిషికి బియ్యం ఇస్తా.
బాబా? పొద్దుగాలేసి అందరు ఆధార్ కార్డు పట్టుకొని ఇంటికి పోరు, ఇవ్వకపోతే మనిషికో గంగ.
నవలకొండ పట్టం లోపల నాలుగున్న బిడ్డలు మారచ్చమగారు, ఇల్లు లేని బిడ్డలు ఇల్లు దాడుతున్నారు, గలవదాడని బిడ్డలు గలవ బాబులు ఊరికే గలవదాడని బిడ్డలు గలవదాడతారు. ఆడోళ్ళందరూ వచ్చి ఆడుకోవాలి, మొగోళ్ళందరూ వచ్చి నైట్ దాకా ఎవరిండలు వాళ్ళు వండారు. ఓహో అయ్యా
ఏమని చెప్పినావురా?
ఎట్లా చెప్పినాయా? సూపర్ చెప్పినా.
ఏ సూపర్ చెప్పిండు, బరాబరే చెప్పిండు, బరాబరే బరాబరే
బరబరి చెప్పినావా? ఏ
అయ్యా ఇస్తున్నావు ఇస్తున్నావా అయ్యా?
బరాబరే.
ఇప్పుడు రాత్రి అయిందిరా, ఇప్పుడు ఇప్పుడు రెండు అవుతుంది.
గట్లుంటుందా అయ్యా?
లే
అందుకే మీ పాటలు నమ్మరాదు
మనోడు కూర్చున్నాడు కదా, దీని వాటి అనేది.
అయ్యా. ఎవరు రాకనేమో ఎవరు పని చేయాలి అలా పని చేయాలని నీ కింది మీద నువ్వు కాలు మోకుదు అంటే మరి సభ ఎవరు నువ్వు చేస్తావు మరి చేయిపో సభ అవుతాను.
ఏంది నేను రాజురా, నీ సఫాయి చేయాలి అవే. ఓ ఎర్రాబా,
ఏ ఒకసారి చేయించలా భయం అవుతుందా?
అరే నేను డోలు కొడుతున్నాను నీకరా.
నీ రాజుతరం నేను నువ్వే.
గట్ట కాదయ్యా, మోర్లేమో నాతో ఎక్కిపిస్తావు, నా పైసలు నాకు ఏమనయ్యా? ఇవరక మాకు మూడు నాలుగు నెలల జీతం మళ్ళీ ఆత్మహత్యలు చేసుకుంటున్నాం మేము, అయినా మా జీతాలు ఇస్తలేరు.
జీతం పెట్టి పోతారా? పని చేసినాక పని చేయడం పైసలు పోతాయా?
ఇగో ఇలా మీరే పట్నం అయినాయి, ఇక రేపు ఇంటి చుట్టూ బొక్కలే. ఆ కుక్కలు బాగా తిని ఒకటో రెండో వస్తాయి, మళ్ళా నాకే ఫోన్ చేస్తారు. అవన్నీ ఎవరు ఎత్తుకుపోయా నువ్వు ఎత్తుకోతావు కుక్క
ఆహా, కుక్కలు తీసుకుపోయి బయట వారాలంటే నీకే ఫోన్ చేస్తాను.
నీ రాజుతరం నేను చేస్తాను, నా సభ నువ్వు చేయి.
గట్ల కాబట్టి నాన్న నాకు ఇచ్చేసాయి.
నేను నీకు ఇచ్చేద్దనా? సరే ఇస్తున్నా పోయి, ఇప్పుడు కొంచెం టైం ఎక్కువైంది కానీ రేపు పొద్దుగాల రేపు పొద్దుగా నీకు ఏది కావాలంటే అది ఇస్తున్నా పో.
సరే ఓకే పట్రా అయిపోకునే మూడో కొడక ఎందుకు వచ్చినావు ఆకడ?
ఆ నరదల్ల కాదురా సఫాయి వాని విరాణం పిండు ఎప్పుడు అనగా ఊరూరు సాటింపు చేసినాడు. ఆ ఊరూరు సాటింపు చేసినప్పుడు ఆ అరెరెరె నరభూపతి రాజు అక్కడ కూర్చొని ఉండంగా నరదండ బిడ్డలు కాదే అమ్మా.
పరివారం అడలు శివనందు పెట్టిరురా మమ్మలో నాలుగున్న బిడ్డలు ఎడుగురు మామను నా పరివారం ఆడల్ల బ్రాహ్మణైనా ఆచార బిడ్డలు సంఘం పెట్టు. అక్కలాల చెల్లెల్లారా మన నాయన గర్భంలో ప్రజలు ఏ దేవుడు పెట్టిన మనకు వాడ సకలి ఆడ సెలవు పెట్టినారి. అయ్యా ఆచార బిడ్డలు సంకల పెట్టుకొని భవనమంత పాఠశాల గుండె పెడికి వెళ్ళిపోదామని బాబలంటే పోతున్నారాట దేవా. నారదుండా బిడ్డ వారు నారదుండా బిడ్డ
ముద్దులకు ముద్దులు ఉన్నారు, గట్టిగా ఎగురుతారు. ఇప్పుడు పూరడు పడ్డట్టు కదా పడతారు మళ్ళా. ఇగో ఇదిగో పిరిగలేస్తుంది, ఇదిగో పిరిగలేస్తుంది.
ఆ కూరలే కానీ
ఏమన్నా నాలుగు బక్క పనం అయితే మాగుతుంది.
ఓ బక్కముండా, మేమెట్ట అనుకుంటున్నావు, నువ్వెట్ట అనుకుంటున్నావు?
ఆ.
మనిషి మాట్లాడితే అన్నది తిన్నట్టు మాట్లాడాలి. దిక్కుమాల బొడ్డి గాని దొరికిందా నీకు?
చిన్న కడుపు.
అయ్యో చెల్లి, నేను నేను బాగా ఇక్కడ అనుకుంటేనే నీకు బాగా చూద్దాం నాది
ఆ.
మున్సిపాలిటీ కన్నా అనుకుంటావే?
కాదు.
ఆ.
ఇది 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 చెల్లెనే నా ముంగట పక్క, వెంక పక్క చెల్లె కాదు ఇది మరి.
చెల్లెనే కానీ గానే నా అనుకున్నాడు.
ఇగో రాక రాక ఇప్పుడు కలవ కలవ కడితే అయ్యా చెల్లె మర్చిపోయిన ఆయనకి కలుపుడు ఇవన్నీ అనుకుంటున్నాయి మరి.
అయితే అయితే అవునే, అన్నయ్యలు ఎట్ట అనుకుంటారు, అక్కయ్యలు ఎట్ట అనుకుంటారు, కొత్తగా ఏ ప్రాణం ఎట్ట అనుకుంటారు?
ఆ. ఆ.
ఇగో రాక రాక అన్నగాడు వస్తే ఆ చెల్లె వచ్చి అయ్యో అన్న ఇప్పుడే వస్తున్నావురా,
ఆ.
అయ్యో
అదిన మొల్లారన్నమ్మ మంచిగా ఉన్నదా?
ఓ ఐదు వందలు కట్టుకుంటారే.
కాదు, అదిన మంచిగా ఉన్నదా, మన కోడలు మంచిగా ఉన్నారా, అట్లా మన ఊరు మంచిగా.